టీడీపీ మాజీ మంత్రి పొంగూరు నారాయణ మెడికల్ కాలేజీ క్యాంపు కార్యాలయంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఇప్పటికే సిబిఐ అధికారులు పలు దఫాలుగా నారాయణను విచారించారు. 2 రోజుల క్రితం సిబిఐ అధికారులు ఇన్నర్ రింగ్ రోడ్డు విషయమై లోతుగా దర్యాప్తు చేస్తామని చెప్పారు. ఈ రోజు ప్రభుత్వానికి చెందిన వివిధ శాఖల అధికారులు నారాయణ మెడికల్ క్యాంపు కార్యాలయంలో తనిఖీలు చేయడంతో ఏ విషయంపై తనిఖీలు నిర్వహించారు అనేది చర్చనీయాంశంగా మారింది.
టీడీపీ మాజీ మంత్రి పొంగూరు నారాయణ మెడికల్ కాలేజీ క్యాంపు కార్యాలయంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఇప్పటికే సిబిఐ అధికారులు పలు దఫాలుగా నారాయణను విచారించారు. 2 రోజుల క్రితం సిబిఐ అధికారులు ఇన్నర్ రింగ్ రోడ్డు విషయమై లోతుగా దర్యాప్తు చేస్తామని చెప్పడంతో ఈ రోజు ప్రభుత్వానికి చెందిన వివిధ శాఖల అధికారులు నారాయణ మెడికల్ క్యాంప్ కార్యాలయంలో తనిఖీలు చేపట్టడంతో ఏ విషయం మీద తనిఖీలు చేపట్టారు అనేది చర్చనీయాంశంగా మారింది.
హాస్పిటల్లే రాజకీయ కేంద్రంగా మార్చుకోవడం పేరండి బాబు. కొంచెం బండ్ల పడ అంటే ఒళ్ళని కవర్ చేస్తున్నట్టున్నాడు సోదరుడు. లోపల ఏదో జరుగుతుందని దానికోసం వెళ్ళేవా?
డెంటల్ కాలేజ్ స్టూడెంట్ మీ బయోమెట్రిక్.
ఐడి ఉందా?
లోపల క్యాంటీన్ అక్కడే ఉంది, వాళ్ళు రమ్మన్నారు, తీసుకుని వెళ్ళిపోయారు. మా అంటే తీసుకు మేము రిలేటివ్స్.
అదే ఫోన్
లోపల ఉన్నారు సరే, వీళ్ళు ఎవరు?